అందరూ వస్తున్నారు, పట్టుకుని వెళ్తురు కానీ పెద్దలు.
శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు చాలా సంతోషంగా ఉంది.
కారణం మా సోదరిమణి. ఇప్పుడు అందరూ చెప్తున్నారు స్త్రీని గౌరవించండి, స్త్రీని.
అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ ముందుగా సోదరిమణులందరికీ ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా నాయకత్వం.
ఈరోజు ప్రపంచ మహిళా దినోత్సవం మార్చి 8 కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మహిళా కార్యవర్గం ఆధ్వర్యంలో ఈరోజు పెద్దలందరూ కూడా ద్రోణరాజు శ్రీనివాస్ గారు, బాలరాజు గారు, బైరా భాస్కరరావు గారు, సోదరిమణులు అనేక మంది ఈ కార్యక్రమంలో పాల్గొని ఒక ఉత్సవ రూపంలో ఈరోజు కాంగ్రెస్ కార్యాలయంలో మహిళా దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. మరి మహిళలందరూ కూడా ఒకే ఏకకంఠంతో ఒకే నినాదం ఇస్తూ ఉన్నారు. 10 సంవత్సరాలు గడిచిన 10 సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మేమంతా చాలా సంతోషంగా ప్రశాంతంగా ఉన్నాం. ఈరోజు మా కలుగుల మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన టీడీపీ పార్టీ రుణమాఫీ చేస్తామని ఇంతవరకు చేయక మా బతుకులు చాలా వీధిన పడ్డాయి. మేమంతా కూడా ఈరోజు ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి, ఏమీ మాట్లాడలేని పరిస్థితి. మాకేదో చేస్తారనే ఒక ఆశతో ఈరోజు ఓట్లు వేసి గెలిపించాం. గడిచిన 10 నెలలు అవుతోంది. ఈ కాలంలో మాకు రుణాలు లేవు, కొత్త రుణాలు రావటం లేదు, ఉన్న రుణాలు రుణమాఫీ అవ్వలేదు. మా పరిస్థితి ఏంటని ఏకకంఠంతో అడగటం జరిగింది.
కార్యక్రమం అయిన తర్వాత నేను ఒక 31వ వార్డు మన వాళ్ళు మహిళలు నన్ను అడుగుతున్నారు, మేడం గారు రుణమాఫీ అవ్వలేదు, మేము చాలా ఇబ్బంది పడుతున్నాం, ఎప్పుడు మనం మీతో మాట్లాడాలి, ఎప్పుడు వస్తాం అంటే ఇలా ఏంటంటే ఎవరన్నా ఒక మహిళకి అధికారత వస్తే సాటి మహిళ వచ్చి చెప్పుకునే ఆ దిశగా ఆలోచిస్తే వాళ్ళు ఎంతమంది ఉన్నారు. ఈరోజు ఈ కార్యక్రమం మేము నిర్వహించడం జరిగింది పార్టీ ఆఫీస్ దగ్గర మహిళా దినోత్సవం సందర్భంగా. ప్రతి మహిళ ఇప్పుడు అయిపోగానే అందరూ వచ్చి మేడం మాకు ఈ ప్రాబ్లం ఉంది మేడం మీకు అంటే ఒక స్త్రీ ఒక అధికారం కలిగి ఉంటే సాటి మహిళ వచ్చి తన బాధను కానీ తన భావాన్ని అన్యాయం జరుగుతుంది, దీనికోసం మీరు అడగండి, దీనికోసం పోరాటం చేయండి అని ఒక వాళ్ళకి వచ్చే అవకాశాలు బయటకు వచ్చి ఓపెన్గా వచ్చి మాట్లాడే అవకాశాలు అయితే బాగా కనిపిస్తున్నాయి. తప్పకుండా ఇప్పుడున్న ప్రభుత్వం కానీ ఇంతకుముందు ప్రభుత్వం కూడా కాంగ్రెస్ పార్టీగా ఉన్నప్పుడు 10 ఏళ్ళుగా ఉన్నప్పుడు స్త్రీకి ప్రతి దాంట్లో కూడా మేము కూడా మన వచ్చిన లాస్ట్ జరిగిన ఎలక్షన్లో కూడా స్త్రీకి మన వైజాగ్ నుంచి కూడా ముగ్గురు మహిళా మనులకి సీటు కేటాయించడం జరిగింది. ఓడినా గెలిచినా కూడా మేము మాకంటూ ఒక అంత పెద్ద పార్టీలో మాకు స్థానం కల్పించడం అనేది ఒక గొప్ప. అలాగా ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ప్రతి స్త్రీకి కూడా వాళ్ళు ఏం చెప్పారో అది చేసి చూపిస్తే ప్రతి మహిళ కూడా హ్యాపీగా ఉంటుంది. ఈ సందర్భంగా నేను మహిళలందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.